వీటిని కూడా కలుపుకొని ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించి పెద్దలు ఇంకా విడివిడిగా ఉన్న పెద్దల సహకారం కూడా తీసుకొని ముందుకు పోవాలని చెప్పిన క్రమంలో ఒక కార్యాచరణ సిద్ధమైందన్నమాట సందర్భం చెప్తూ, వీలైనంత తొందరలో ఆ నిర్మాణాలు పూర్తిగా చేసుకొని మార్కండేయ స్వామి సన్నిధిలోకి స్వామివారిని మరి దైవ దర్శనం చేసుకునే కార్యక్రమం, ఆ సామాజిక భవనంలో కళ్యాణ మండపంలో శుభకార్యాలు ఇతరత్ర కార్యాలు జరుపుకోవడానికి అవకాశం తొందరగా వచ్చేలా చేయాలని చెప్పని ఈ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వ పక్షాన కూడా మేము అంటే పనులు చేసినటువంటి వారికి ఏదైనా ప్రభుత్వం ద్వారా సహకారం రావాలన్నా, బిల్లు రూపేణ ఇబ్బంది ఉన్నా వాటిని కూడా ఇప్పించినట్టు ఏర్పాటు చేస్తామన్న మాట కూడా చేస్తున్నటువంటి వారికి కూడా చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పవర్లూమ్ కార్మికులకు పని కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా, ఇందిరా మహిళా శక్తి మహిళలందరూ కూడా చక్కటి చీరలను ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తున్న సందర్భంలో చేతినిండా పని కనిపించేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నప్పుడు వారు ఆర్థికంగా ఎదగాలని, ఆర్థికంగా బలపడాలని, కార్మిక క్షేత్రం కూడా ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని చెప్పినటువంటి ఒక ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం. గతంలో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఇబ్బంది వస్తుందన్న రోజు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా సిరిసిల్లకు వచ్చి మనోధైర్యాన్ని కల్పించడం, అండగా ఉంటామని చెప్పడం, ఆ రోజు 13,000 కుటుంబాలకు అంత్యోదయ కార్డులు ఇచ్చేసినటువంటి ఏర్పాటు కూడా చేసిన సందర్భం బాగా గుర్తుంది నాకు. అప్పుడు దేవస్థానం చైర్మన్, వేలా టెంపుల్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా రావడం జరిగింది అక్కడికి. రేపు భవిష్యత్తులో కూడా చేనేత కార్మికులకు సంబంధించి, పవర్లూమ్ కార్మికులకు సంబంధించి, పద్మశాలి కుల సోదరులకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని అధిగమించడానికి ప్రభుత్వం మీ వెంట ఉంటుందని మాట సందర్భంగా తెలియజేస్తూ, మీరంతా కూడా మీకు ఏదైతే ఇందిరా మహిళా శక్తి చీరలు పెద్దలు శైలజ రామయ్య గారు మొన్న వచ్చి రివ్యూ పెట్టినటువంటి సందర్భంలో ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ను మీరే అంటున్నారు, మాకు చేతి నిండా పని దొరికింది, 8 మాసాల నుంచి మేము చేసుకోవడానికి అవకాశం ఉందంటారు. కాబట్టి వీలైన తొందరలో ఈ పనిని పూర్తి చేసుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్డర్స్ అన్ని కూడా టెస్కో ద్వారానే మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు స్కూల్ డ్రెస్లే కానీ ఇతరత్ర అన్ని కూడా ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రభుత్వ శాఖకు సంబంధించి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఇంకా మేలైనటువంటి ప్రభుత్వానికి సంబంధించిన కూడా ఈ పవర్లూమ్ కార్మికులకు, పద్మశాలి కుల సోదరులకు సంబంధించి వృత్తిపై ఆధారపడుతున్న వారికి ఆర్థికంగా బలోపేతం చేయడానికి కోసం చేసే కార్యక్రమం యథావిధిగా సాగుతుంది, ముందుకు పోతుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి చేనేత పవర్లూమ్ సంబంధించినటువంటి కార్మికుల కోసం కూడా ఇంకా అనేక ప్రమాద బీమా కానీ, లేకపోతే థ్రిఫ్ట్ సబ్సిడీ కానీ, ఇట్లా రకరకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీరు చెప్పింది పెద్దలు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి శైలజ రామయ్య ద్వారా ప్రతిపాదనలు పోగానే వాటిని వెంటనే కూడా అమలు చేసేటువంటి కార్యక్రమం, రుణమాఫీ కూడా మొన్నటి రోజు చేసిన సందర్భం ఇక్కడనే పక్కనే మీ.